పాడేరు మోదకొండమ్మ తల్లి పండగ పోలీసులదా? పోలీసులదా? ఆలోచన చేయండి.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మోదకొండమ్మ జాతర మహోత్సవాల నిర్వహణకు ఉత్సవ కమిటీ ప్రతినిధులు, అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేశారని చెప్పవచ్చు. అదే సందర్భంలో ఎన్నడూ లేని విధంగా ఉత్సవాలకు వచ్చిన భక్తులు వందలాది మంది తమ మొబైల్ ఫోన్లు, నగదు పోగొట్టుకున్నారు. జాతర రెండో రోజు రాత్రి 6 ఏళ్ల చిన్నారి హత్యాచారానికి గురైంది. ఈ ఘటన మూడవ రోజు ఉదయం వెలుగులోనికి వచ్చింది. ఈ ఘటన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా పోలీసులు నిందితునిపై పోక్సో కేసు నమోదు చేయడమే కాకుండా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ముద్దాయి కోసం తీవ్రంగా అన్వేషిస్తున్నారు. అదే సమయంలో పాడేరు మోదకొండమ్మ జాతరకు దశాబ్దాల చరిత్ర ఉంది. ఇటీవల జరుగుతున్న జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీల వైఫల్యమో లేక కొందరు అధికారుల అత్యుత్సాహమో తెలియదు కానీ పాడేరు పట్టణ వాసులకు నిబంధనల పేరుతో పోలీసులు చుక్కలు చూపించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పాడేరులో ప్రజల ఇళ్లకు బంధువులు రాకూడదని చెప్పకుండానే నిబంధనల పేరుతో ప్రత్యక్షముగా కిలోమీటర్ల లగేజీలతో మోతలు మోయించారు పోలీసులు. అదే సందర్భంలో డ్యూటీ పాస్ పేరుతో పెద్ద వాహనాలు యథేచ్ఛగా జాతరలో తిరగడం ఇక్కడ గమనార్హం. ద్విచక్ర వాహనాలు సైతం తమ ఇళ్లకు వెళ్లకుండా ఆంక్షలు పెట్టి 700 పైచిలుకు పోలీసులు జాతర 3 రోజులు పహారా కాస్తారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది జరిగిన ఉత్సవాల్లో వీఐపీ తాకిడి లేదు. కానీ ఎందుకనో పాడేరులో నివసించే స్థానికులకు మాత్రం తీవ్ర నిర్బంధం గురిచేస్తారు. స్థానికులు ఈ ఇబ్బందుల్లో ఉంటే దొంగలు పోలీసుల కంట పడకుండా తమ చేతివాటం చూపించారు. అతి ముఖ్యంగా మోదకొండమ్మ అనుపు ఉత్సవం మంగళవారం రోజు మధ్యాహ్నం అమ్మవారి ఉత్సవ విగ్రహం పాదాలు, ఘటాలు తలపై పెట్టుకోవడానికి వచ్చిన భక్తులకు చేదు అనుభవం ఎదురైంది. జిల్లా కలెక్టర్, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యే ఉత్సవ కమిటీ విగ్రహాలను తలపై పెట్టుకుని అనుపు ఉత్సవం ప్రారంభించగా సాయిబాబా గుడికి వెళ్లే మార్గంలో తోపులాటకు మాజీ ఎమ్మెల్యేలు ఇరువురు అస్వస్థతకు గురయ్యారు. తరువాత పోలీసులు ఉత్సవ విగ్రహం అమ్మవారి పాదాలను తమ ఆధీనంలోకి తీసుకుని వారే ముందుకు నడిపించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవ విగ్రహాలను, పాదాలను భక్తులు తలపై పెట్టుకోవడానికి వస్తారు. కానీ కాళ్లకు బూట్లు ధరించి అమ్మవారి విగ్రహాలను పోలీసులు పట్టుకోవడంపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి బాధ్యులు ఎవరు? ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ వైఫల్యమా లేక శాంతి భద్రతలు రక్షించే పనిలో పోలీసుల తపన అనేది సర్వత్రా వినిపిస్తున్న ప్రశ్న. ఇదే సందర్భంలో పాడేరుకు చెందిన అపరాల వ్యాపారి కొన్ని గ్రూపుల్లో అధికారులు, ఆలయ కమిటీని ప్రశ్నించిన వాయిస్ మెసేజ్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.
పాడేరు మోదకొండమ్మ తల్లి పండగ పోలీసులదా? పోలీసులదా? ఆలోచన చేయండి బాబు. ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ సభ్యులకి, బాబు మీరు మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, అంతేగాని తక్కువగా చేసి తోసికండి. అవతలకి చెప్పి కెపాసిటీ లేనప్పుడు మీరు తప్పుకోండి. మా ఊరు వచ్చి మా పండగ చేసి ఇంత మేమింత ఎప్పుడో హిస్టరీ పండగ ఇంత ఘనంగా చేయడానికి కారణం మీరు, కారణం మేము. మమ్మల్నే తోసేస్తే మీరు చెప్పి కెపాసిటీ తప్పుకోండి, తప్పుకోండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.